మనం అనుకుంటూ ఉంటాం కదా, ఎన్ని రోజులు ఏడుపు, ఎన్ని రోజులు ఈ దుఃఖం, ఎన్ని సంవత్సరాలు ప్రభువా, ప్రతిరోజు ఏడుపు దుఃఖమేనా, ఇంకా ప్రతిరోజు భయమేనా నా జీవితంలో, ఇంకా ఏమి జరగవా, నా జీవితం అంతా నేను ఇలా ఉండాల్సిందేనా, నా జీవితంలో నువ్వేం అద్భుతం చెయ్యవా, నెలలు రోజులు తారీఖులు సంవత్సరాలు తొలగిపోతున్నాయి కానీ నా జీవితంలో ఏడుపు తొలగిపోవడం లేదే, దుఃఖ పరిస్థితులు మారడం లేదు, స్థితిగతులు మారడం లేదు, అప్పులు, అనారోగ్యం, సమస్యలు, బాధలు, కష్టాలు, నిందలు, వేదనలు, అవే భయంకరమైన పరిస్థితులు నా జీవితంలో. అసలు ఏంటయ్యా, నువ్వు నా జీవితంలో అద్భుతం చేస్తావా, నువ్వు అసలు దేవుడవేనా, నువ్వు నా జీవితంలో ఉన్నావా అని దేవుణ్ణి ప్రశ్నిస్తున్నావేమో సోదరి సోదరుడా. ఈరోజు రాత్రి అయినా ఉండవచ్చు, ఖచ్చితంగా మన జీవితంలో ఉదయకాలం అనేది వస్తుంది. ప్రాణాలను అర్పించిన దేవుడు మన జీవితాల్లో సంతోషాన్ని ఇవ్వలేరా? మన కష్టాల్ని తీర్చలేరా? మనం భక్తిగా జీవిస్తున్నామా? దేవుడికి ఇష్టమైన బిడ్డగా నువ్వు ఉండగలుగుతున్నావా? మన లోపాలు కూడా మనం తెలుసుకొని జీవించాలిగా.